శ్రీలలిత పారాయణము చేయగరారమ్మా, మనసారా తల్లిని కొలిచి హారతులీరమ్మా. శ్రీలలిత పారాయణము చేయగరారమ్మా, మనసారా తల్లిని కొలిచి హారతులేరమ్మా. శ్రీలలిత పారాయణము చేయగరారమ్మా, మనసారా తల్లిని కొలచి హారతులేరమ్మా. కోరిన వరములు ఇచ్చే తల్లి, కోరికలే నెరవేర్చే తల్లి. కోరిన వరములు ఇచ్చే తల్లి, కోరికలే నెరవేర్చే తల్లి. శ్రీలలిత పారాయణము చేయగరారమ్మా, మనసారా తల్లిని కొలిచి హారతులేరమ్మా. శ్రీలలిత పారాయణము చేయగరారమ్మా, మనసారా తల్లిని కొలిచి హారతులేరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, తల్లికి మదిలోనే కోవెల కడదామా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, తల్లికి మదిలోనే కోవెల కడదామా. నవరాత్రులలో దసరాత్రులలో తల్లిని కొలిచెదమా. శ్రీలలిత పారాయణము చేయగరారమ్మా, మనసారా తల్లిని కొలిచి హారతులియరమ్మా. శ్రీలలిత పారాయణము చేయగరారమ్మా, మనసారా తల్లిని కొలిచి హారతులియరమ్మా. లలితను పూజించే చేతుల చేతులంట, లలితను పూజించే చేతుల చేతులంట, ఆ తల్లిని దర్శించే కనులే కనులంట, ఆ తల్లిని దర్శించే కనులే కనులంట. పారాయణకే పరవశముంది భక్తుల బ్రోవునట, పారాయణకే పరవశముంది భక్తుల బ్రోచునట. శ్రీలలిత పారాయణము చేయగరారమ్మా, మనసారా తల్లిని కొలిచి హారతులేరమ్మా. శ్రీలలిత పారాయణము చేయగరారమ్మా, మనసారా తల్లిని కొలిచి హారతులియరమ్మా. మంగళమనరమ్మా, శుభమంగళమనరమ్మా. మంగళ గౌరికి అంగనమంతా వందనమనరమ్మా, మంగళమనరమ్మా, శుభమంగళమనరమ్మా, మంగళ గౌరికి అంగనులంతా వందనమనరమ్మా. మంగళ గౌరికి అంగనులంతా వందనమనరమ్మా. శ్రీలలితా పారాయణము చేయగరారమ్మా, మనసారా తల్లిని కొలిచి హారతులియరమ్మా. కోరిన వరములు ఇచ్చే తల్లి, కోరికలు నెరవేర్చే తల్లి, కోరిన వరములు ఇచ్చే తల్లి, కోరికలే నెరవేర్చే తల్లి. శ్రీలలితా పారాయణము చేయగరారమ్మా, మనసారా మనసారా తల్లిని కొలిచి హారతులియరమ్మా. శ్రీలలితా పారాయణము చేయగరారమ్మా, మనసారా తల్లిని కొలిచి హారతులియరమ్మా. శ్రీలలితా పారాయణము చేయగరారమ్మా, మనసారా తల్లిని కొలిచి హారతులియరమ్మా.